LIC Jeevan Saathi, జిందగీ కే సాత్ భీ జిందగీ కే బాద్ భీ. ఈ యాడ్ చాలామంది చాలాసార్లు చూసి ఉంటాం. కానీ ఇప్పుడు ఇట్లనే ఇంకొకటి వచ్చింది, అదే sanchar saathi. జిందగీ మే ప్రతి పల్ ఆప్కే సాత్, అంటే ప్రతి క్షణం మీతోనే, ప్రతి క్షణం మీ నీడలాగే. అప్పట్లో ఒక mobile నెట్వర్క్ యాడ్ ఉండేది, wherever you goes our network follows you అని. సేమ్ ఇప్పుడు sanchar saathi కూడా అదే, wherever you goes whoever you talks, ఇట్లా ప్రతిదీ నువ్వేం చేసినా కూడా వాళ్ళకి తెలిసిపోతుంది, వాళ్ళు చూస్తారు. వాళ్ళు ఎవరు అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. అదే sanchar saathi. ఇప్పుడు దీని మీదనే దేశమంతా కూడా చర్చ జరుగుతూ ఉన్నది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక కొత్త mobile అప్లికేషన్. ఇది అంటే వాళ్ళు చెప్తున్న కారణం ఏంటి అంటే ఇది mobile ట్రాకింగ్కి ఉపయోగపడుతుంది. IMEI నెంబర్ని డూప్లికేట్ చేసి కొన్ని సంఘ విద్రోహక కార్యకలాపాలకు పాల్పడే వాళ్లకు అడ్డుకట్ట వేయడానికి ఈ sanchar saathi ఉపయోగపడుతుంది. అట్లనే ఎవరైనా mobile కోల్పోతే దాన్ని ట్రేస్ అవుట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇప్పటికే చాలా వేల లక్షల ఫోన్లు దీని ద్వారా ట్రేస్ అవుట్ చేసినామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తున్నది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ మొన్న రీసెంట్గా కొన్ని వీళ్ళు గైడ్ లైన్స్ ఇచ్చారు. ఏవైతే mobile తయారీ సంస్థలు ఉంటే వాటికి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. అందులో క్లియర్ కట్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా ఈ యాప్ని ప్రతి mobile ఫోన్లో, ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రతి mobile ఫోన్లో ఇన్స్టాల్ చేయాలి. ఆల్రెడీ పబ్లిక్ చేతుల్లో ఉన్న ఫోన్లలో ఏదైతే అప్డేటెడ్ వర్షన్ వస్తుందో ఆ వర్షన్తో పాటు దాన్ని ఇన్స్టాల్ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. సో ఏముంది, mobile యాప్ ఇన్స్టాల్ అయితే మళ్ళీ మనం అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు కదా అని అనుకుంటాం. చాలా యాప్స్ మనం ఇన్స్టాల్ చేస్తాం, అన్ఇన్స్టాల్ చేస్తాం. కానీ sanchar saathi విషయంలో అట్లా ఉండదు. వన్స్ అది మొబైల్లో ఇన్స్టాల్ అయి ఉంది అంటే దాన్ని మళ్ళీ తీయడానికి లేదు, దాన్ని నువ్వు ఏమంటారు అన్ఇన్స్టాల్ చేయడానికి రాదు, దాన్ని ఆపేయడానికి కూడా రాదు. అది కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. అది ఎట్లాంటి ఇన్బిల్ట్ వస్తుంది, దాన్ని నువ్వు తీసేయలేవు. కొన్ని ఇప్పటికి కూడా మనం mobile ఫోన్లో కొన్ని యాప్స్ ఉంటాయి, వాటిని మనం డిలీట్ చేయలేము. సో అట్లాగే ఆ యాప్ కూడా కంటిన్యూస్గా నడుస్తూనే ఉంటే దాన్ని మనం తీసేయలేము, దానిలో ఏ మార్పులు చేయలేము. దానికి ఉన్నటువంటి పర్మిషన్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా ఆటోమేటిక్గా అవి ఆన్ అయిపోతాయి. మన mobile లొకేషన్ ట్రాకింగ్ జరుగుతుంది, మన IMEI number దానికి ట్రాకింగ్ అయిపోతుంది, అట్లాగే మన mobile సిమ్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది కూడా దానికి ట్రాక్ అయిపోతుంది. సో అన్నీ కూడా దానికి వెళ్ళిపోతాయి. అది ఎప్పటికి కూడా ఆన్లోనే ఉంటుంది. మనం ఎక్కడికి పోయినా అది మన ట్రాకింగ్ని, మన మూమెంట్ని, మన ప్రతి క్షణం మన నీడలాగా అది వెంటాడుతూనే ఉంటుంది. నీడన్నా మిట్ట మధ్యాహ్నం మన కాళ్ళ కిందకి వస్తుంది, కనిపించదు. కానీ sanchar saathi app మాత్రం ఖచ్చితంగా 24/7 365 days మన ఎవ్రీ మూమెంట్ ఎవ్రీ సెకండ్ని అక్కడ అప్డేట్ చేస్తూ ఉంటుంది, డేటాబేస్కి పంపిస్తూ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా బయటకు వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం మాట మార్చింది. టెలికాం శాఖ ఇచ్చినటువంటి గైడ్ లైన్స్లోనేమో ఖచ్చితంగా అది ఉండాలి యాప్, అందులోనే దాన్ని ఏం చేయరాదు, అన్ఇన్స్టాల్ చేయరాదు అని ఉంది. కానీ నిన్న ఇంత గొడవ జరిగేసరికి నిన్న కేంద్ర మంత్రి మాట్లాడుకుంటూ చెప్తాడు, దాన్ని మీకు ఇష్టం లేకపోతే తీసేయొచ్చు, అన్ఇన్స్టాల్ చేయొచ్చు అని చెప్పి చెప్తాడు.